అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. హర్ష అలా అనగానే నోరు తెరిచింది అంజు. ఇక తల్లి పిల్లకి ఇద్దరికి తినిపించి తను తినేసి కాసేపు గార్డెన్లో వాక్ చేస్తూ, ఈరోజు నా కన్నా నాతో మాట్లాడలేదు అనింది బాధగా. ఆ మాటకి హా నీ కన్నా చాలా బిజీగా ఉన్నాడు అన్నాడు హర్ష. సర్లే రేపు కాల్ చేసి మాట్లాడతాను. అబ్బో వాడొక్కరోజు మాట్లాడకపోతే ఎంత బాధపడుతుందో చూడు. ఎదురుగా ఉన్న కూతుర్ని ఎప్పుడు తిట్టడం తప్ప ప్రేమగా ఏనాడైనా మాట్లాడావా అంటూ తండ్రి చేయి పట్టుకొని అనింది అను. ఏంటే వాడంటే నీకు అంత కుళ్ళు? పాపం ఏనాడైనా సుఖపడ్డాడా? మనకి దూరంగా బాంబేలో ఉంటున్నాడు. ఒక్కరోజు కూడా ప్రశ ప్రశాంతంగా ఉండిందే లేదు. అయినా కానీ వాడి మీద ఎందుకంత కుళ్ళు? నేనేం కుళ్ళుకోవట్లేదు. తమరి పుత్రరత్నం అంటే ఎందుకంత ప్రేమ అంటున్నాను. నా కొడుకు మీద నాకు కాకపోతే ఎవరికుంటుంది ప్రేమ? సర్లే నాకిదేమీ నచ్చట్లేదు హర్ష అనింది. ఏంటి అన్నాడు. వాడొక్కడే ముంబైలో ఉండడం, మనతో పాటు హైదరాబాద్లో ఉండమని అడగరాదు అనింది అంజు. అడగరాదు అన్నాడు హర్ష. ఆ మాటకి ఆశ్చర్యంగా చూసి, అదేంటి అలా అంటావు? వాడు కాలేజ్ చదివే పిల్లాడనుకుంటున్నావా? ఓ పెద్ద కంపెనీకి ఓనర్. రమ్మని అనగానే ఎలా వచ్చేస్తాడు? తట్టాబుట్ట సర్దుకొని రావడానికి వాడేమైనా ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్ అనుకున్నావా? కంపెనీ మొత్తానికి సీఈఓ. అయినా నేను అదే ప్లాన్ చేస్తున్నా, అందరం ఒకే దగ్గర ఉంటే బావుండు అని. అక్కడ కంపెనీని ఎవరికైనా అప్పజెప్పి హైదరాబాద్లో ఉన్న కంపెనీని వాడి చేతిలో పెట్టాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మాత్రం వాడికి అస్సలు వీలవ్వదు. కొన్ని రోజులు అక్కడే ఉండాలి. ఎందుకు అనింది. ఎందుకంటే గుంటనక్కలు మన కంపెనీని ఎప్పుడెప్పుడు పడగొడదామని చూస్తూ ఉన్నారు. కంపెనీని కాపాడుకునే పనిలో ఉన్నాడు. వాడికి ఊపిరి సలపక పనులుంటున్నాయి. చూసుకుంటూనే ఇక్కడికి రమ్మని ఎలా చెప్పను? సర్లే ఏం చేస్తాం అనింది. డాడ్ నీకు విషయం చెప్పనా? ఏంట్రా? ఈరోజు హార్ట్ సర్జరీ ఉంటే కార్డియాలజిస్ట్ వచ్చాడు. హా వస్తే? అతను అలా అనగానే నేను షాక్ అయ్యాను. ఈ విషయం వెంటనే మీకు చెప్పాలనుకున్నాను, కానీ నాకు హాస్పిటల్లో వర్క్ ఉండి వీలవ్వలేదు. సరే కానీ ఏమైందో చెప్పు బేబీ అనగానే, అది డాడ్, అతను నాకు ప్రపోజ్ చేశాడు. ఇంతకుముందు ఒక కేసు పని మీద హాస్పిటల్కి వచ్చాడు. అప్పుడు చూశాడంట నన్ను. ఈరోజు ప్రపోజ్ చేశాడు అనింది. అను మాటలకి షాకింగ్గా చూస్తోంది అంజు. మరి నువ్వేమన్నావు బేబీ అన్నాడు నవ్వుతూ. మీరెవరో నాకు తెలీదు, నేనిప్పుడే మిమ్మల్ని చూస్తున్నాను. సడన్గా లవ్ చేస్తున్నానని చెబితే ఏం చెప్పాలి? సడన్గా మీ మీద లవ్ ఎలా పుడుతుంది? మీరు చెప్పారుగా నాకు కాస్త టైం కావాలి, మా డాడీని అడిగి చెబుతా అని చెప్పాను.
ఆ మాటకి అతడి ఫ్యూజులు ఎగిరిపోయినట్లుగా చూశాడు అంటూ చెప్పుకుపోతున్న అన్వి మాటలకి షాకింగ్గా చూస్తోంది అంజు. సైలెంట్గా ఉన్న అంజుని చూసి ఏమైంది మమ్మీ అలా చూస్తున్నావు అనింది. మీరేంటి అలా మాట్లాడుకుంటున్నారు? ఒక కూతురు తండ్రితో చెప్పే మాటలేనా అవి అనింది అంజు. ఏ తండ్రులతో నాకు సంబంధం లేదు, కానీ నా కూతురు నాతో ఇలాగే ఉంటుంది. బాబోయ్, మీ మధ్యలో ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది, నేను వెళ్ళిపోతున్నాను బాబు అంటూ వెళ్తుండగా చెయ్యి పట్టి ఆపాడు. మేము ఇక్కడుంటే నువ్వెక్కడికి వెళ్తావు? లేట్ నైట్ అవుతోంది, వెళ్ళి పడుకుందాం హర్ష పద అంటూ ముగ్గురు లోపలికెళ్ళి పడుకున్నారు. Good night baby, good night dad, good night mom అని చెప్పి వెళ్ళి పడుకుంది అను. రూమ్కి వెళ్ళిన హర్ష అంజు, అదేంటండి అది అలా చెబుతుంటే మీరేంటి అలా నవ్వుతున్నారు? మరింకేం చేయాలి? నా బేబీ నాకెప్పుడు అబద్ధం చెప్పదు. మరి మీ బేబీకి పెళ్లి చేయవా? చిన్న పాప అనుకుంటున్నావా అనగానే నాకు వచ్చే అల్లుడు నాకు నచ్చాలిగా అన్నాడు హర్ష. తమరికి నచ్చితే సరిపోతుందా? తనకి నచ్చనక్కర్లేదా? నేను నచ్చితే తనకు నచ్చినట్లే. చూసావుగా, ఏ కూతురైనా తండ్రితో అలా మాట్లాడుతుందా? నా కూతురు నాతో మాట్లాడుతుంది అన్ని పర్సనల్స్. ఒకవేళ తను ఎవరినైనా లవ్ చేసినా ధైర్యంగా వచ్చి నాకు చెబుతుంది. మరి ఒప్పుకుంటారా? అబ్బాయి మంచోడైతే ఒప్పుకోక ఏం చేస్తా? తప్పకుండా ఒప్పుకుంటాను. సర్లే నిద్రొస్తోంది పడుకో అంటూ బెడ్ మీద వాలుతుంటే ఆమె చెయ్యి పట్టి హర్ష థైస్ మీద కూర్చోబెట్టుకొని, అప్పుడు ముద్దుకి బ్రేక్ పడిందిగా, ఇప్పుడు బ్రేక్ అయిన ముద్దును పూర్తి చేయవా అన్నాడు. ఓయ్ ఏంటిది, రోజురోజుకి చిన్నపిల్లాడైపోతున్నావా ముద్దు ముచ్చట్లు తీర్చుకోవడానికి అనగాని తల మీద ఒక్కటి మొట్టి, పాగల్లడికి నీకు ఇంతకు ముందే ఎన్నిసార్లు చెప్పానే, ఇంకో ఫిఫ్టీ ఇయర్స్ అయినా నేను ఇలాగే ఉంటాను, త్వరగా పెట్టేసేయ్ నిద్రొస్తోంది పడుకుందామంటూ కళ్ళెగరేశాడు. బాబు మాటల్లో ఏదో తేడా తెలుస్తుంటే ఏంటలా మాట్లాడుతున్నావు? నేను ఎలా మాట్లాడాను? నిద్రొస్తోంది పడుకుందామంటున్నా, ఇప్పుడు మూడ్ లేదు హర్ష, నాకుంది పాప అంటూ అప్పుడు బ్రేక్ వేసిన పెదవులని ఇప్పుడు అందుకని స్మూత్గా కిస్ చేసి ఒంట్లో రేగిన ప్రకంపనలతో ఆమె మీదకి చేరాడు. గంట తర్వాత సాగిన ప్రేమలో అలసిపోయి భర్త గుండెలపై నిద్రపోతోంది అంజు. ఎంత ఏజ్ వచ్చినా అతనికి ఆమె ముద్దుగా కనిపిస్తుంటే ఎంత ప్రేమ చూపించినా అతనికి తనివి తీరట్లేదు. పడుకున్న అంజలి బుగ్గలపై ముద్దు పెట్టి ఆమె వీపుపై చెయ్యేసి ఇంకాస్త దగ్గరగా అదుముకొని అలాగే కళ్ళు మూసుకున్నాడు. ముంబై ఆక్రులి విలేజ్, ఒక చిన్న పెంకుటిల్లు, మూడు రూములుంటాయి. చూడ్డానికి చిన్నగా ఉన్న కలగా ఉంటుంది ఆ ఇల్లు. ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడివక్కడ నీటుగా సర్దున్నాయి. బామ్మ, నాన్నకి మధ్యాహ్నం వేయాల్సిన మెడిసిన్ వేశావా? వేశానమ్మా. ఇంత పొద్దుపోయేదాకా ఎక్కడికెళ్ళావు అని అడుగుతుంటే ఆఫీస్లో జరిగిన సంఘటన గుర్తొచ్చాయి.
ఆరోహి బాస్ అందరితో బానే ఉంటాడు, ఒక ఆరుతో తప్ప. ఎప్పుడు కన్నేశాడో తెలీదు, తన క్యాబిన్కి పిలిపించుకొని చాలా నీచంగా మాట్లాడాడు. ఇంతవరకు ఏ అమ్మాయి నాకు నచ్చలేదు, మొట్టమొదటిసారి నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఒక రాత్రి నన్ను సుఖపెడితే నీ పేదరికంని దరిచేరకుండా చేస్తాను అంటుంటే కోపంగా అతని చెంప చెల్లుమనిపించింది. అహం దెబ్బతిన్నవాడిలా ఆమె జుట్టు పట్టాడు సీఈఓ శరత్. ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? నీ బాస్ని అన్న విషయం కూడా మర్చిపోతున్నావా? పైగా నా మీదే చేయి చేసుకుంటావా ఇడియట్ అంటుంటే, మీరు బాస్ అన్న విషయం మీకైనా గుర్తుందా? మీ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్తో ఇంత నీచంగా బిహేవ్ చేస్తావా? ఛీ అని తల తిప్పేసుకుంది. నన్నే కొడతావు కదా, రేపటి నుండి ఈ ఆఫీస్లో నీ జాబ్ లేదు, నీ బతుకు ఇక రోడ్డే, తీసుకో అంటూ రిజిగ్నేషన్ లెటర్ని ఆరు చేతిలో పెట్టాడు. అప్పటి వరకు కోపంగా ఉన్న ఆరు ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని షాక్తో అలాగే చూస్తూ ఉండిపోయింది. గెట్ అవుట్ అంటూ విసురుగా వదిలి ఆమెను బయటకు తోసి డోర్ వేసేశాడు. ఇప్పటికిప్పుడు జాబ్ పోయింది అంటే ఇంట్లో వాళ్ళు ఎలా రి రియాక్ట్ అవుతారో, నా వాళ్ళని నేను ఎలా పోషించాలి అన్న ఆలోచన రాగానే కళ్ళ వెంట నీరు తెలియకుండానే వచ్చేస్తున్నాయి. ఎవరికైనా చెప్పుకోవాలన్నా ఆత్మీయులు ఎవరూ లేరు, సహాయం చేసేవాళ్ళు అంతకన్నా లేరు. ప్రపంచంలో ఏకాకిగా ఉన్న మొట్టమొదటి వ్యక్తిని నేనే కాబోలు అని విరక్తిగా నవ్వుకుంది. మనసు బాలేక సముద్రాన్ని వెతుక్కుంటూ వెళ్ళింది, అక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉంటుందేమో అని. కానీ సడన్గా ఒక కార్ రావడం, వాడితో తిట్లు తినడం, వెంట వెంటనే జరిగిపోవడం, అవన్నీ మెదడులో మొదలగానే బామ్మకి ఏం చెప్పాలో అర్థం కాక, అది బామ్మ నా జాబ్ పోయింది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నీ జాబ్ పోవడం ఏంటి? అవును బామ్మ. ఎలా, ఎందుకు అని అడుగుతుంటే ఆఫీస్లో జరిగింది చెప్పింది ఆరు. వాడు అంత దుర్మార్గుడా? అలాంటి వాళ్ళ దగ్గర నువ్వు జాబ్ చేయకపోవడమే మంచిది. నీ జీవితం నాశనమైతే నేను బ్రతికి ఉండగలనా అంటూ ఆరుని దగ్గరికి తీసుకుంది. ఆమె మనసులో ఉన్న బాధ మొత్తం బామ్మ గుండెలపై సేద తీరింది. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు జాబ్ చేయడానికి ఈ ఒక్క కంపెనీనే ఉందా? చాలా కంపెనీలు ఉన్నాయి. ఒక మంచి పొజిషన్లో ఉంటావు తల్లి, నువ్వేం బాధపడకు అంటూ ఓదార్చింది. నిజంగా మనకి మంచి రోజులు వస్తాయంటావా బామ్మ? నాన్నగారిని మునుపటిలా చూడగలుగుతానా? తప్పకుండా చూడగలుగుతాం. దేవుడెప్పుడు కష్టాలని ఇవ్వడు, అప్పుడప్పుడు సుఖాలని కూడా ఇస్తాడు. నువ్వు కష్టపడుతున్నావు, దానికి ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. ఇలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా హాయిగా పడుకో, రేపు చూసుకుందామంటూ చెప్పి లోపలికి తీసుకెళ్ళింది బామ్మ. సర్లే, అవన్నీ మర్చిపో. ఎప్పుడు తిన్నావో ఏంటో, రామ్మ తినిపిస్తాను. మీరు తిన్నారా బామ్మ? నాన్న తిన్నారా? తిన్నాం తల్లి, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, తిను తల్లి అంటూ గోరుముద్దలు తినిపిస్తోంది బామ్మ. ఇక తినిపించడం పూర్తి కాగానే మనసంతా ఎందుకో దిగులు కమ్మేసింది.
అక్కడే బామ్మ ఒడిలో తలపెట్టుకొని, బామ్మ మనకి అమ్మ ఉంటే ఎంత బాగుండు అంటూ కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీటి దారిని దాచలేక మౌనంగానే రోదిస్తోంది. ఆ కన్నీటి చుక్కలు బామ్మ చీర చెంగులో పడి ఇంకిపోతున్నాయి. ఏడుస్తుందని అర్థమైన బామ్మ ఆమె కళ్ళు తుడుస్తూ, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదమ్మా, నీతోనే ఉంది, ఉంటుంది కూడా. నువ్విలా ఏడిస్తే బాధపడుతుందే కానీ సంతోషపడుతుందా చెప్పు అంటూ సర్ది చెబుతోంది బామ్మ. ఇక అలా ఏడ్చి ఏడ్చి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు ఆరుకి. ఆరుని మెల్లగా తల కింద పిల్లో అడ్జస్ట్ చేసి పడుకోబెట్టి ఆమె పక్కనే పడుకుంది బామ్మ. హర్షిత్ మాన్షన్ బీచ్లో రేస్ పూర్తి చేసుకొని ఇంటికొచ్చిన బాబు మొదటిసారి అమ్మాయిని తాకాను అన్న ఇరిటేషన్లో సబ్బుతో రుద్ది రుద్ది స్నానం చేసి వచ్చి బీచ్లో జరిగింది గుర్తు చేసుకుంటుంటే కోపంతో చేతి నరాలు పైకి తేలుతున్నాయి. యూజ్లెస్ బ్లడీ గర్ల్ ఛీ అని తిట్టుకుంటూ మేనేజర్కి కాల్ చేసి ఏదో చెప్పాడు. ఓకే సార్ అన్నాడు. అతని ఫేస్లో ఈవిల్ స్మైల్. హర్షిత్ ఉండే ప్యాలెస్ చాలా పెద్దగా ఉంటుంది. ఒక పది కుటుంబాలు ఈజీగా ఉండొచ్చు. చాలా లగ్జరీగా తన ఇష్టంగా కట్టించుకున్నాడు విల్లాని. బడా బిజినెస్ మ్యాన్ ఆ మాత్రం లేకుంటే ఎలా? కానీ అందులో బాబు ఒక్కడు మాత్రమే ఉంటున్నాడు. మిగతా వాళ్ళందరూ maids, house cleaning, cooking, gardening, security ఉన్న వాళ్ళు డ్యూటీలో ఉండరు. మన హర్ష హర్షిత్ కోసం సెక్యూరిటీని అరేంజ్ చేశాడు. హర్షిత్ వాళ్ళని జాబ్స్ నుండి తీసేస్తే ఆయన బాబు ఊరుకోడు కదా. ఏదో అలా ఉన్నారు కానీ ఎప్పుడు అతన్ని కనిపెట్టుకొని ఉంటారు. హర్షిత్ బాబుకి మాత్రం ఆ విషయం తెలియదన్నమాట. ఎందుకంటే సెక్యూరిటీ పెట్టుకుని చేతగాని వాడిలా ఉండడం అతనికి ఇష్టం లేదు. అతని లిటిల్ ఫింగర్ కూడా ఎవరు టచ్ చేయరు, చేసే ధైర్యం ఎవరికీ లేదన్నమాట. మేడ్ డిన్నర్ తీసుకురావడంతో కిందకి వెళ్ళాలనిపించక రూమ్లోనే ఫాస్ట్గా ఫినిష్ చేసేసి బాల్కనీలోకి వచ్చి అలా నిలబడ్డాడు. ఎందుకో ఒక్కసారిగా చల్లటి గాలి అతడి మేనిని తాకగానే ఇంతకుముందు బీచ్లో కనబడిన అమ్మాయి దగ్గర వచ్చిన అరోమా ఒక్కసారిగా హర్షిత్ని తాకింది. మైమరుపుగా కళ్ళు మూసేసి ఆ స్మెల్ని ఆస్వాదిస్తున్నాడు. వెంటనే తేరుకొని ఏంటిది ఇలా స్మెల్ ఎక్కడి నుండి వస్తోంది అనుకుంటూ చుట్టూ చూస్తుంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు విల్లాలు తప్ప ఏమీ కనిపించట్లేదు. అలా కాసేపు వాక్ చేసి వచ్చి బెడ్ మీద వాలాడు. నున్నటి పరుపు మీద పడుకోగానే నిద్రాదేవి ఆవహిస్తుంటే సడన్గా ఫ్లోర్ మీద ఏదో మెరిసినట్లు కనిపించింది. ఏంటా అని వెళ్ళి దాన్ని చేతిలోకి తీసుకొని చూశాడు. గోల్డ్ బూటాకి మెరూన్ కలర్ పూస చిన్నగా మెరుస్తుంటే దాన్ని తీసి బయటకి విసిరి కొట్టాలని చెయ్యెత్తి వెనక్కి తీసుకుని కన్నింగ్ స్మైల్ ఇస్తూ ఆ ఇయర్ రింగ్ని పక్కన ల్యాంప్ టేబుల్ డ్రాలో వేశాడు. ఇక ఇప్పటి నుండి ఆరు హర్షిత్ల లవ్ అండ్ వార్ ఎలా జరగబోతుందో నెక్స్ట్ పార్ట్ నుండి చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.